శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. ఏటేటా వచ్చేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. అడవుల్లో ఉన్నావంటే అందంగా ఉన్నావంటే అడవుల్లో ఉన్నావంటే అందంగా ఉన్నావంటే అడవుల్లో ఉన్నావంటే అందంగా ఉన్నావంటే అడవుల్లో ఉన్నావంటే అందంగా ఉన్నావంటే అడవంతా వెతికేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. ఏటేటా వచ్చేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నా కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే కొండల్లో ఉన్నావంటే కోనల్లో ఉన్నావంటే కొండలు కోనలు వెతికేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్యా. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్యా. ఏటేటా వచ్చేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... నీళ్ళల్లో ఉన్నావంటే రాళ్ళల్లో ఉన్నావంటే నీళ్ళల్లో ఉన్నావంటే రాళ్ళల్లో ఉన్నావంటే నీళ్ళల్లో ఉన్నావంటే రాళ్ళల్లో ఉన్నావంటే నీళ్ళల్లో ఉన్నావంటే రాళ్ళల్లో ఉన్నావంటే అణువు నువ్వు వెతికేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. శరణంటి దేవా నిన్ను కరుణించరావేమయ్య. ఏటేటా వచ్చేమయ్యప్ప ఓ దేవా నువ్వు రావయ్యా...
అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... నింగిలో ఉన్నావంటే చుక్కల్లో ఉన్నావంటే నింగిలో ఉన్నావంటే చుక్కల్లో ఉన్నావంటే నింగిలో ఉన్నావంటే చుక్కల్లో ఉన్నావంటే నింగిలో ఉన్నావంటే చుక్కల్లో ఉన్నావంటే నింగంతా వెతికేమయ్యప్ప... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... ఓ దేవా నువ్వు రావయ్యా... అయ్యప్ప నువ్వు రావయ్యా... శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.